హాయ్ గైస్, ఇప్పుడు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడదాము. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి PPP మోడల్ తీసుకొని వచ్చేసి ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తా ఉంది కదా ఫిఫ్టీ పర్సెంట్ అనేసి. సో దాని గురించి పూర్తిగా మాట్లాడదాము. YSRCP కోటి సంతకాలు అనేసి చేస్తా ఉంది ఒక క్యాంపెయిన్, కొంచెం సక్సెస్ఫుల్ గానే ఉంది అది. ఎందుకంటే జనరల్ గా ప్రజల్లో ఒక గవర్నమెంట్ ప్రాపర్టీని ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తా అంటే ఎవరికైనా అపోజ్ చేస్తారు. అది గవర్నమెంట్ మీద నెగిటివ్ ఫీలింగ్ అయితే ఉంది జనాల్లో. సో ఇప్పుడు దాని గురించి పూర్తిగా మాట్లాడుకుందాము. ఇప్పుడు టోటల్ గా పదిహేడు కాలేజీలు YSRCP గవర్నమెంట్ లో ఒక ఐదు కాలేజీలు వచ్చేసి ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేశారు. సో అది వదిలేసేయండి మిగతా కాలేజెస్ గురించి. ఇప్పుడు అంటే YSRCP గవర్నమెంట్ పోయాక అండ్ TDP గవర్నమెంట్ వచ్చాక కొన్ని కాలేజ్ కన్స్ట్రక్షన్స్ లో ఉన్నవి ఆపేసింది TDP గవర్నమెంట్. అప్పుడు వాళ్ళు చెప్పిన రీజన్స్ ఏంటి, ఇది చాలా ఏమంటారు చాలా నెగ్లెక్ట్ చేశారు ఈ కన్స్ట్రక్షన్స్ లో, అండ్ పెండింగ్ పేమెంట్స్ చాలా మందికి ఇవ్వలేదు, అండ్ కాంట్రాక్టర్స్ కి ఇవన్నీ చెప్పారు reasons. Twenty twenty four twenty five budget ఎంత అనుకుంటే హెల్త్ అండ్ మెడికల్ మీద పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు, అంటే YSRCP గవర్నమెంట్ కన్నా ట్వంటీ త్రీ పర్సెంట్. కానీ గవర్నమెంట్ ఏం చేసింది, మా దగ్గర బడ్జెట్ లేదు దీనికి పెట్టడానికి అనేసి చేతులు ఎత్తేసింది ఈ మెడికల్ కాలేజెస్. సో ఇప్పుడు TDP గవర్నమెంటే మీరు చూసింటే ఆ వీళ్ళ పోస్టుల్లో లక్ష కోట్లు సంక్షేమాలు చేశామనేసి వీళ్ళు చెప్పారు. కానీ వీళ్ళ దగ్గర మూడు వేల ఐదు వందల కోట్లు లేవు, లేకపోతే నాలుగు వేల కోట్లు వీళ్ళ దగ్గర లేవు. అందుకనేసి మెడికల్ కన్స్ట్రక్షన్స్ ఆపేశారు మెడికల్ కాలేజెస్. సో ఇలాగుంటాయి వీళ్ళ రీజన్స్, జనాలను ఎరిపప్పలు చేయడానికి కరెక్ట్ రీజన్స్ ఇవి. సో వీళ్ళకి సపోర్ట్ చేస్తా కూడా, అంటే ఈ విషయంలో ఓన్లీ ఈ విషయం గురించి మాట్లాడుతున్నా, ఈ విషయంలో సపోర్ట్ చేశారంటే అంటే రీజన్స్ ఉండొచ్చు, పాజిటివ్ అండ్ నెగిటివ్స్ రెండు ఉండొచ్చు. ఈ విషయంలో సపోర్ట్ చేశారంటే అది TDP ఫాలోవర్స్ అయి ఉంటారు. జనరల్గా జనాలకైతే నెగిటివ్ ఫీలింగ్ ఉంది ఇది. ఆ తర్వాత ఇప్పుడు జనరల్గా గవర్నమెంట్ ఈ స్టాండ్ తీసుకునింది, వాళ్ళు చెప్పిన పాయింట్స్ ఉన్నాయి, వాళ్ళ పాయింట్సే కాదు చాలా Positive Points ఉన్నాయి, కొన్ని Negative Points కూడా ఉన్నాయి. మీకు రెండు చెప్తాను. ఫస్ట్ Negative Points గురించి వద్దాము. అవి ఇప్పుడు వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు ఒక ఫిఫ్టీ పర్సెంట్ షేర్ చేసుకునేసి కడుతున్నారు అనుకుందాము. ఇప్పుడు వాళ్ళ ఫీజులు ఏంటి, గవర్నమెంట్ చెప్పినట్టు పెడతారా? ఇప్పుడు ఎవరైనా డబ్బులు పెట్టి దాంట్లో రిటర్న్స్ ఆశిస్తారు కదా. సో నాకు తెలిసి ఫీజెస్ హై ఉంటుంది. జనరల్గా ప్రైవేట్ కాలేజీలో ఎలాగ ఉంటుందంటే ఫైవ్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు ఉంటుంది ఒక సంవత్సరానికి ఎంబీబీఎస్. సో ఇంకా మీరు ఆలోచించండి, ఇప్పుడు జనరల్ గవర్నమెంట్ కాలేజీలో ఎలాగ ఉంటుందంటే ఒక ఫిఫ్టీ టు సెవెంటీ కే లేకపోతే వన్ ల్యాక్ బిలోనే ఉంటుంది. అంటే ముందు ముందు చాలా వస్తాయి సమస్యలు, అది ఏం చేస్తారని చూడాలి. ఏ విధంగా కోటా ఉంటుందా ఎట్లా ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అనేసి, లేకపోతే అది కూడా అంటే బయటికి ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి మళ్ళీ మళ్ళీ వాళ్ళే ప్రైవేట్ వాళ్ళే కొంచెం తీసుకునేస్తారా రాజకీయ నాయకుల అండదండలతో. సో అది జరిగేదే జనరల్గా అది. సో ఇంకొకటి ఏమంటే ఫ్రీ హెల్త్ కేర్ అనేది కొంచెం రిస్క్లో పడినట్టే. సేమ్ వాళ్ళు డబ్బులు సంపాదించుకోవాలి, ఫ్రీగా ఇస్తారా అనుకుంటే అది చాలా కష్టమే. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా మళ్ళీ కొంచెం కష్టమే అవుతుంది. ఇంకా కొన్ని సంవత్సరాల పాటు, I mean అంటే చాలా సంవత్సరాల పాటు ఆ భూమి అంతా ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలోనే ఉంటుంది. గవర్నమెంట్ మళ్ళీ ఏం చేయాలనుకున్నా చేయలేరు, ఎందుకంటే ఆ బాండ్ బ్రేక్ చేసి, ఎందుకంటే వాళ్ళు డబ్బులు కడతా ఉన్నారు. ఇంకా మెయిన్ పాయింట్ ఏమంటే ఈ సీట్స్లో రిజర్వేషను అంటే S C, S T, O B C something, so ఇవన్నీ నాకు తెలిసి చాలా వరకు తగ్గిపోతాయి. ఇది పాజిటివ్ విషయమే నా విషయానికి వచ్చేసరికి, రిజర్వేషన్కి అగేనిస్ట్ నేను. సో ఈ విషయంకి వచ్చేసరికి ఇది పాజిటివే, కానీ జనాల ఒపీనియన్ ప్రకారం ఇది నెగిటివ్ పాయింట్. ఇంకొకటి ఏమంటే రెగ్యులేషన్ సరిగా చేయకపోతే, I mean medical కాలేజెస్లో ఆ గవర్నమెంట్కి అండ్ ఆ ప్రైవేట్కి వచ్చే క్లాషెస్ కూడా వస్తాయి. అంటే ఆడ ఉంటారు కదా కొందరు రాజకీయ గజ్జి పట్టుకునేసి ఖచ్చితంగా గొడవ పడతారు. ఇంకా మెయిన్ ఏమంటే YSRCP ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిందంటే ఈ విషయం మీద, ఇది ఎవరికి నె అంటే జనాల నెగిటివ్ పాయింట్ కాదు, TDP గవర్నమెంట్కి నెగిటివ్ పాయింట్ ఇది. YSRCP కానీ ఈ పాయింట్ మీద ఎక్కువ హైలైట్ చేసి క్యాంపెయిన్ చేసింది అనుకో, చాలా నెగిటివ్గా వెళ్తుంది TDP, చాలా ఓడిపోయే ఛాన్స్ కూడా చాలా పెరుగుతుంది. ఇంకా పాజిటివ్స్ గురించి చూద్దాము. జనరల్ YSRCP ఓన్లీ నెగిటివ్సే చెప్తుంది, పాజిటివ్స్ చెప్పదు, ఎందుకంటే అపోజిషన్ కాబట్టి, వీళ్ళని తొక్కాలి కాబట్టి. ఇలా పాజిటివ్స్ కూడా ఉన్నాయి, మీకు చెప్తాను పాయింట్ వైజ్, ఒకసారి చూడండి. ఈ మెడికల్ కాలేజెస్ కొంచెం స్పీడ్గా కన్స్ట్రక్ట్ అవుతాయి. జనరల్గా కంపేర్ చేస్తాను గవర్నమెంట్ పనికి అండ్ ప్రైవేట్ పనికి ఉండే టైం డిఫరెన్స్. ఇంకా ఎంబీబీఎస్ సీట్స్ ఉన్నాయి కదా, ఇది ఒక్కొక్క కాలేజీకి నూట పది దాకా పెరుగుతాయి. అంటే ఇప్పుడు ఒక టెన్ వేసుకోండి యావరేజ్గా, అంటే పదకొండు వందల ఎంబీబీఎస్ సీట్లు పెరుగుతాయి అన్ని కాలేజెస్ కలిపి. ఇంకా మూడో పాయింట్ ఏమంటే గవర్నమెంట్ మనీ ఇప్పుడు పెట్టాల్సిన దాని మీద పెట్టే ఆ ఖర్చు అనేది ఇప్పుడు మిగిలినట్టే కదా, ప్రైవేట్ వ్యక్తులు పెట్టుకుంటా ఉంటారు. ఇంకొక పాయింట్ వచ్చేసి అడ్వాన్స్ టెక్నాలజీ మెడికల్ కాలేజెస్లో and government medical colleges and private medical colleges జనరల్గా డిఫరెన్షియేట్ చేసుకోండి, ఎక్కడ అడ్వాన్స్ ఎక్విప్మెంట్ ఉంటుంది అనేసి. అడ్వాన్స్ టెక్నాలజీ అనేది ఆ స్టూడెంట్స్కి కొంచెం హెల్ప్ అవుతుంది. A I driven diagnostics and telemedicine, digital medical records, so collaboration other ఇన్స్టిట్యూట్స్తో ఇలాంటివన్నీ జరుగుతాయి. ప్రైవేట్ దీంతో కొలాబరేట్ అవ్వడం వల్ల ఇది మెడికల్ స్టూడెంట్స్కి చాలా ఉపయోగంగా ఉంటుంది, ఎందుకంటే అడ్వాన్స్ టెక్నాలజీస్ నేర్చుకుంటారు కాబట్టి. ఇంకొకటి ఏమంటే మెయిన్ పాయింట్, కేఆర్ వైద్య సేవ కానీ లేకపోతే పిఎం జేవై అనేసి ఇంకొకటి ఉంది కదా, central government health care. So ఇవి యాక్సెస్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అంటే ప్రైవేట్ హాస్పిటల్స్తో పోలిస్తే అక్కడ కొంచెం కష్టం, ఎందుకంటే సమ్ ప్రాసెస్ కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది. కానీ ఇలా గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కొలాబరేషన్ వల్ల కొంచెము ఈజీగా అయిపోవచ్చు అనేసి నా ఒపీనియన్. అది ఒక పాజిటివ్ పాయింట్ అది. ఇంకొకటి మెయిన్ ఇష్యూ ఏమంటే, ఎవరన్నా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళకి చెప్తా ఉన్నా, అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు, అక్కడ ఎలాగ ట్రీట్ చేస్తారు అనేసి, ఎలాగ రెస్పాన్స్ ఇస్తారు అనేసి. ఇప్పుడు ప్రైవేట్ మేనేజ్మెంట్ కానీ హాస్పిటల్లో కానీ ఉంటే చాలా బెటర్ ఉంటుంది. ఇది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. ఆ పాజిటివ్ పాయింట్. చాలా ఇది ఎక్స్పీరియన్స్ చేస్తే, ఇది కాలేజెస్ కట్టి జనాలు అక్కడికి వెళ్ళి ఇది ఎక్స్పీరియన్స్ చేస్తే, గవర్నమెంట్ హాస్పిటల్ ఇలాగా ట్రీట్ చేస్తున్నారు అనేసి ఎక్స్పీరియన్స్ చేస్తే ఖచ్చితంగా TDP కి పాజిటివ్ అవుతుంది. సో ఇవే పాజిటివ్ అండ్ నెగిటివ్స్. మీకేమనిపిస్తుంది? జనరల్గా చెప్పాను కదా ఫస్ట్లోనే, గవర్నమెంట్ ఆస్తులు ప్రైవేటైజేషన్ చేస్తే కొంచెం కోపమే వస్తుంది. మీ ఒపీనియన్ కూడా చెప్పండి, థింక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.